హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మీకు ఒక మంచి రెసిపీని అయితే షేర్ చేయబోతున్నాను. నార్మల్గా aloo fry, ఆలు టమాటా చేసుకుంటాం కదా, ఈరోజు మీకు ఆలుతోటి aloo Barada చూపించబోతున్నా. ఇది పాతకాలం రెసిపీ, ఇది తెలంగాణ స్పెషల్ అని కూడా చెప్పచ్చు. కానీ ఈ aloo Barada చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. ఇప్పుడు నా స్టైల్లో మీకు ఆలు బరోడాని అయితే చూపించబోతున్నాను. ఈ విధంగా చేశారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, చూసేయండి. నేను ఇక్కడ ఒక మూడు బంగాళదుంపలు తీసుకొని పీల్ తీసేసి ఈ విధంగా ముక్కలు కట్ చేసి ఫ్రెష్గా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో కొంచెం ఫ్రై రెసిపీ కాబట్టి ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర వేసేసుకున్న తర్వాత దంచుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసుకున్నాక చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. పచ్చిమిర్చి వెల్లుల్లి ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న ఆలు ముక్కలు అయితే వేసేసుకొని చక్కగా కలుపుకోవాలి. చాలామంది ఆలుని ఉడికించి చేస్తారు కదా, నేను ఉడికించకుండా అలాగే డైరెక్ట్గా పచ్చియే వేసేసాను. ఇలా చక్కగా మధ్య మధ్యలో మంటను సిమ్లో పెట్టేసి ఆలు ముక్కలు మెత్తపడేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు మనం కొద్దిగా పసుపు వేసేసుకొని మరొకసారి కలుపుకొని ఒక పది పదిహేను నిమిషాల వరకు మూత అలాగే పెట్టేసుకోవాలి. మూత పెట్టడం వల్ల ఆలు అనేది సాఫ్ట్గా ఆయిల్లో మగ్గిపోయి మెత్తగా అయిపోతుంది. చూడండి, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇక్కడ మనకు ఎయిటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది ఆలు. ఇలా కుక్ అయిన తర్వాత ఇందులో మనం టీ తాగే గ్లాస్ తోటి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసేసుకోవాలి. వాటర్ పోసుకొని వాటర్ మరుగుతున్నప్పుడు ఈ ఆలు బరడకు సరిపడా, రుచికి సరిపడా చిల్లీ పౌడర్, సాల్ట్, ధనియా జీరా పౌడర్ వేసేసుకొని ఒకసారి చక్కగా కలుపుకోవాలి. చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మీరు ఒకసారి టేస్ట్ చేయండి. మీకు ఎక్కువ ఏమైనా పడితే అనిపిస్తే ఇక్కడనే వేసేసుకోవచ్చు, ఆ తర్వాత పైనుండి అయితే వేయరాదు. ఇప్పుడు సన్నగా చాప్ చేసిన కొత్తిమీర కూడా వేసేసుకొని ఇప్పుడు మనం మనం ఇక్కడ మూడు కప్పుల వరకు చిన్న బౌల్ తోటి మూడు కప్పుల వరకు శనగపిండిని అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ రెండు కప్పుల శనగపిండిని తీసేసుకుని ఒకసారి చక్కగా కలుపుకుంటున్నాను. మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి. చాలామంది aloo Barada రెండు రకాలుగా చేస్తారు. కొందరు ముద్దలాగా చేస్తారు, కొందరు పొడిలాగా చేస్తారు. ఇక్కడ నేను ఆలు బరోడాని పొడి పొడిగా చూపిస్తున్నాను. రెండు బౌళ్ళు అయితే సరిపోలేదు, ఇంకొక కప్ అయితే వేసాను. ఇక్కడ మూడు కప్పుల వరకు అయితే యూజ్ చేశాను. ఇలా చక్కగా కలుపుకోవాలి. మనకు చూస్తే పొడి పొడిగా వైట్ వైట్గానే అనిపిస్తుంది, కానీ ఇలా మనం ఒకసారి చక్కగా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలకు మూత పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకుంటూ మూత తీసుకుంటూ కలుపుతూనే ఉండాలి. పది నిమిషాల తర్వాత తిరిగి చూడండి, మనకు ఆలు చక్కగా సాఫ్ట్గా మగ్గిపోతుంది. పిండి అనేది చక్కగా కలిసిపోయి పిండి కూడా పర్ఫెక్ట్గా పచ్చివాసన రాకుండా చక్కగా ఆయిల్లో పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతుంది. ఇక్కడ ఒక టూ టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసేసుకొని మరొకసారి చక్కగా కలుపుకోవాలి. నేను చెప్తున్నాను కదా, మధ్య మధ్యలో మూత తీసుకుంటూ మూత పెట్టుకుంటూ ఒక పది పదిహేను నిమిషాల వరకు ఇలాగే కలుపుతూ ఉండాలి. పొడి పొడిగా వచ్చేంత వరకు అయితే కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మరొకసారి ఒక ఐదు నిమిషాల వరకు మనం మూత పెట్టేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత తిరిగి చూడండి, ఇక్కడ aloo Barada అయితే రెడీ అయిపోయింది. చూడండి, పొడి పొడిగా అయితే వచ్చేసింది. మన స్పూన్ తోటి ఇలా అంటే అలా పడిపోతుంది. ఇదైతే పప్పుచారన్నంలోకి, ముఖ్యంగా పచ్చి పులుసులోకి, లేదంటే కర్డ్ రైస్లోకి సైడ్ డిషెస్గా చాలా బాగుంటుంది aloo Barada.
తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అంతేనండి. Thank you for watching. Bye.